Siddipet జిల్లా నంగునూరు మండలం సిద్దన్నపేట గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి బండి ప్రశాంత్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా తాను బలపరుచుకున్న వార్డు సభ్యులతో పాటు గ్రామ యువతతో గడప గడపకు వెళ్లి ఓటర్లను తనకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. గ్రామంలో గత పాలకుల నిర్లక్ష్యంతో అభివృద్ధి జరగలేదని ఆరోపించారు. గ్రామ అభివృద్ధి యువతతోనే సాధ్యమని, గ్రామ ప్రజలందరూ యువతకు అవకాశం ఇవ్వాలని వేడుకున్నారు. తనకు కేటాయించిన బ్యాట్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
సిద్దన్నపేట గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, సిద్దన్నపేటకు ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడడానికి సంతోషిస్తూ, ఈ పదవి కోసం నేను రాలేదు, యువత బలంతో పెద్దల ఆశీర్వాదంతో ముందుకొచ్చి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. బ్యాటుకు గుర్తుకే ఓటేసి అత్యధిక మెజా మెజార్టీ ఇవ్వాలని, అలాగే ఈ పదవి కోసం నేను ఇప్పటి వరకు పదవి కోసం దేని గురించి ఆలోచించి పని చేయలేదు, సేవ కోసమే ముందు వచ్చిన. ఈ ఐదు సంవత్సరాలు కూడా సేవ చేసుకుంటూ సిద్ధన సిద్దన్నపేట ప్రజలకు ఎప్పటికీ అందుబాటులో ఉంటాను. బ్యాటు గుర్తు పోటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి.
బండి ప్రశాంత్ అభ్యర్థి యువకులు ముందుండాలని సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడు. మేమంతా యువతమంతా తన వెంట ఉంటూ ఆయన గెలుపు కోసం నిరంతరం కృషి చేస్తూ ఆయన గెలిపే దిశగా అడుగులు వేస్తున్నాము. నేడు యువత రాజకీయంలోకి వస్తే యువకుల భవిష్యత్తు బాగుపడుతుందని, చదువుకున్న వాళ్ళు రాజకీయంలో ఉంటే ఊరు అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తారని విశ్వసిస్తూ మీ యొక్క సిద్దన్నపేట గ్రామ ప్రజలంతా ఒక్కసారి బండి ప్రశాంత్కి అవకాశం ఇచ్చి మీ యొక్క అమూల్యమైన ఓటు బ్యాటు గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపి గెలిపించాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుతున్నాను.